ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీలో పెను విషాదం చోటు చేసుకుంది. మహారాణి లక్ష్మీబాయి వైద్య కళాశాల చిన్నారుల వార్డులో మంటలు చెలరేగి పది మంది ప్రాణాలు కోల్పోయారు. కాలిన గాయాలైన పదిహేడు మంది ప్రాణాలతో పోరాడుతున్నారు. షార్ట్ సర్క్యూట్ కారణంగానే మంటలు చెలరేగినట్టు ప్రాథమికంగా అనుమానిస్తున్నారు. ఉత్తరప్రదేశ్ ఝాన్సీ జిల్లా మహారాణి లక్ష్మీబాయి మెడికల్ కాలేజీలోని పిల్లల వార్డులో అర్ధరాత్రి ఘోర అగ్ని ప్రమాదం రోజుల వయసున్న చిన్నారులను బలిగొంది. పలువురు పిల్లలు ప్రాణాలు కోల్పోగా మరికొందరు నవజాత శిశువులు గాయపడ్డారు. ప్రమాద సమయంలో ఎన్ఐసీయూలో మొత్తం యాభై నాలుగు మంది పిల్లలు ఉన్నారు. ఆసుపత్రి ఎన్ఐసీయూ విభాగంలో రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు ఆక్సిజన్ కాన్సంట్రేటర్లో మంటలు చెలరేగాయి. పిల్లల వార్డు గదుల్లో ఆక్సిజన్ పూర్తిగా వ్యాపించి ఉండడంతో మంటలు భారీగా విస్తరించాయని ఆసుపత్రి సూపరింటెండెంట్ సచిన్ మనోహర్ తెలిపారు. మంటల ధాటికి వార్డులోని పిల్లల బెడ్లు, ఇతర సామాగ్రి అగ్నికి ఆహుతయ్యాయి. ఆసుపత్రిలో మంటలకు పొగలు వ్యాపించడంతో పిల్లలు, రోగులను వైద్యులు, నర్సింగ్ సిబ్బంది హుటాహుటిన కిటికీల ద్వారా ఖాళీ చేయించారు. సమాచారం తెలిసిన వెంటనే ఆరు శకటాలతో అగ్నిమాపక దళం రంగంలోకి దిగి మంటలను అదుపులోకి తెచ్చింది. కాలిన గాయాలైన చిన్నారులకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ఉత్తరప్రదేశ్ ఆరోగ్య మంత్రి అయిన ఉప ముఖ్యమంత్రి బ్రజేష్ పాఠక్ అర్ధరాత్రి ఝాన్సీలోని ఆసుపత్రికి చేరుకుని పరిస్థితిని పర్యవేక్షించారు. చిన్నారుల మృతితో ఆసుపత్రి ప్రాంగణంలో కన్నవారి రోదనలు మిన్నంటాయి. ఈ ఘటనపై యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. గాయపడ్డ వారికి మెరుగైన చికిత్స అందించాలని అధికారులను ఆదేశించారు. ప్రమాదంపై పన్నెండు గంటల్లోగా నివేదిక ఇవ్వాలని ఝాన్సీ డివిజనల్ కమిషనర్, డీఐజీలను ఆదేశించారు. షార్ట్ సర్క్యూట్ కారణంగానే మంటలు చెలరేగాయని ప్రాథమికంగా భావిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ అవినాష్ కుమార్ చెప్పారు.